ఏమేమో నా దగ్గర చెప్పండి అందరూ. రైట్, ఫ్లవర్ వాజ్ ఉంది, ఫ్లవర్ పాట్ ఉంది, ఏమండి పెద్దది ఇది. ఇంకా నా దగ్గర బైబిల్ ఉంది, నా చేతిలో మైక్ ఉంది, చాలా ఉన్నాయి నా దగ్గర. ఇవన్నీ నా దగ్గర నేను కలిగి ఉన్నా. ఇవన్నీ నా దగ్గర నేను కలిగి ఉన్నట్టు మనకు కావలసినవన్నీ యేసునందు యేసు నందు తండ్రి మనకన్నీ అనుగ్రహించాడు అనుగ్రహించాడు. ఇప్పుడు నా దగ్గర ఉన్న ఇవన్నీ నీ దగ్గరికి రావాలంటే నువ్వేం చేయాలి అంటే జస్ట్ ఊరగట్ట చూస్తా ఉంటే వచ్చేసిద్దా? రయ్యమని అలా లేచి ఇలాగొచ్చిద్దా? కొంచెం నాకు చెప్పాలి సమాధానం. నా దగ్గర ఉన్నవన్నీ మీ దగ్గరికి రావాలి, మీరు ఇవన్నీ పొందాలి అంటే ఏం చేయాలి? అడగాల. రైట్. ఎవరెవరికి ఏమేం కావాలో అంటే అన్నీ ఒకే రకం కాదు, రకరకాలు ఉన్నాయి. అన్నీ కలిగి ఉన్న నేను ఎలా మీ ముందున్నానో నా యేసయ్య కూడా శ్రీమంతుడు, ఆయన అలాగే ఉన్నాడు మన ముందు.
ఆయన అలాగే ఉన్నాడు మన ముందు.
ఇప్పుడు నేను ఈ డబ్బులు ఇస్తాను, ఈ అబ్బాయి డబ్బులు తీసుకుంటాడు. దీనికి ఏం ఉపయోగించాడు? చెయ్యి ఉపయోగించాడు, చెయ్యి ఉపయోగించాడు. నోరు ఉపయోగించాడా? ముక్కు, చెయ్యి ఉపయోగించాడు. ఇప్పుడు నా దగ్గర ఉన్నది అతను తీసుకోవటానికి చేతిని ఉపయోగించి తీసుకున్నాడు. మరి ఇప్పుడు దేవుని దగ్గర ఉన్న వాటిని మనం తీసుకోవాలంటే మనకు కావాల్సిన చెయ్యి ఏది? ఏదైనా సరే నువ్వు తీసుకోవాలంటే నీకు చేతులు కావాలిగా, నడిచి రావాలంటే కాళ్ళు కావాలి, తీసుకోవాలంటే అసలు ముందు ఏమేమి ఉన్నాయో చూడాలంటే కళ్ళు కావాలి. స్తోత్రం. ఈ చేతుల్ని, ఆ కళ్ళని, ఈ కాళ్ళని బైబిల్ పరిభాషలో ఏం చెప్పాడంటే విశ్వాసము అన్నాడు.
ము అన్నాడు.
ఏమన్నాడు?
ఏమన్నాడు?
విశ్వాసము అన్నాడు.
విశ్వాసము అన్నాడు.
రోగికి కావాల్సింది ఏంది? పెళ్ళా? రోగం వచ్చినోడికి కావాల్సింది ఏంది? పెళ్ళి కాదుగా, స్వస్థత కావాలి. రైట్, స్వస్థత ఆయన దగ్గర ఉంది.
పాపవంతుడు ఆయనే, అవి కూడా ఆయన దగ్గర ఉన్నాయి. మీరు ఒప్పుకుంటారా? డౌటా? ఆర్థికంగా కూడా ఆయన సమృద్ధి గలవాడు, శ్రీమంతుడు అని ఎంతమంది ఒప్పుకుంటారు యేసయ్యని? అంటే రోగికి కావాల్సిన స్వస్థత, పాపికి కావాల్సిన రక్షణ, వేదనలో ఉన్నవాడికి కావాల్సిన మనశ్శాంతి, అప్పుల ఊబిలో కూరుకుపోయి దరిద్రతలు అల్లాడేవాడికి కావాల్సిన ఆర్థిక సమృద్ధి, ఇవన్నీ యేసయ్య దగ్గర ఉన్నాయి. ఆయన ఏమంటున్నాడంటే, ఇవన్నీ నా దగ్గర ఉన్నాయి, నా ద్వారా ఇవి నీకు అనుగ్రహించబడ్డాయి, ఇవన్నీ నీవు స్వతంత్రించుకోవటానికి ఇవన్నీ నీకు అందుబాటులో ఉన్నాయి, నువ్వు తీసుకోవటమే తరువాయి అన్నాడు ఆయన.
నీకు అందుబాటులో ఉన్నాయి, తీసుకోవడమే తరువాయి అన్నాడు ఆయన.
తీసుకోవటం ఎట్లా? దానికే మన విశ్వాసాన్ని ఉపయోగించాలి. విశ్వాసము అనే చెయ్యి దీన్ని తీసుకోగలిగిద్ది, విశ్వాసము అనేటువంటి చెయ్యి దీన్ని తీసుకోగలిగిద్ది, విశ్వాసం అనే కాలు దీనికోసం నడవగలిగిద్ది, విశ్వాసం అనే కళ్ళు దీన్ని చూడగలుగుతాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. విశ్వాసాన్ని బట్టే ఇవన్నిటిని మనం గ్రహించుకోగలుగుతాం. అందుకే నేను ఒక పాటలో చెప్పా, ఒక పాటలో ఒక మాట చెప్పా, అవసరాన్ని బట్టి అగ్ని వంటి శ్రమలు కలుగుచున్నవని తెలిసి కలత చెందబోకు, నిన్ను పిలిచిన దేవుడు నమ్మదగినవాడు, శోధనలో నిన్ను విడిచిపెట్టిపోడు, కన్న తండ్రిలా తోడుండి నిన్ను కాచుకుంటాడు, కంటి పాపల తోడుండి నిన్ను ఆదుకుంటాడు. నమ్మునేస్తమా ఇది సత్యం, వీడబోకుమా విశ్వాసం. ఎన్నన్నా వస్తాయి రాని, కానీ వచ్చిన వాటన్నిటికీ సమాధానం యేసయ్య దగ్గర ఉంది. దాన్ని ఆయన దగ్గర నుంచి పొందుకునేదే విశ్వాసం అంటే. నువ్వు ఏది వదిలిపెట్టినా వదిలిపెట్టకపోయినా విశ్వాసాన్ని మాత్రం వదలొద్దు. విశ్వాసాన్ని వదిలిపెడితే నువ్వు చేతులు కోల్పోయిన వ్యక్తితో సమానం. ఇక నేను ఇంత విలువైంది నీకు ఇచ్చినా, ఇంత శ్రేష్టమైంది ఇచ్చినా చేతులు లేకపోతే నీవు అందిపుచ్చుకోలేవు. అలాగే విశ్వాసం లేకుండా దేవుని విలువైన వాటిని మనం సొంతం చేసుకోలేము. దేవునికి స్తోత్రం. యేసయ్య భూమి మీదకి వచ్చింది నిజం. ఒక చిన్న వచనం మీకు చివరిగా చూపించి ప్రార్థన చేసేస్తాను. రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పయో వచనం నుంచి కిందికి చదువు.
ఇట్లుండగా ఏమందుము?
అదిగదిగదిగా ఆ మాట చూడండి, ముప్పై ఒకటో వచనం అదేనా? ఒక్కసారి బైబిల్ ఉన్న వాళ్ళందరూ తీసి స్టార్టింగ్ మనం ఏం చదువుకున్నాం? మనకి కుమారుడు అనుగ్రహించబడెను, మనకు శిశువు పుట్టెను, కుమారుడు అనుగ్రహించబడెను అని చదువుకున్నాం కదా. అదిగో అనుగ్రహించిన దేవుడు ఏమేం చేశాడో చూడండి. ఇట్లుండగా ఏమందుము?
దేవుడు మన పక్షమునుండగా మనకు విరోధి ఎవడు?
దేవుడు మన పక్షమునుండగా మనకు విరోధి ఎవడో?
తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక
అదుగదుగదుగో మనకు కుమారుణ్ణి అనుగ్రహించింది ఎవరు? నోరు తెరిచి అందరూ చెప్పండి. మనకు కుమారుణ్ణి ఇచ్చింది ఎవరు? మనకు శిశువునిచ్చింది ఎవరు? తన సొంత కుమారుని. చెప్పు.
అనుగ్రహించుటకు వెనుక తీయక మన అందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును.
అక్కడ అక్కడ ఆగాలి. ఆయనతో పాటు, ఆయనతో పాటు, ఆయనతో పాటు, అకాయ్, ఆయనతో పాటు సమస్తము మనకి ఎందుకు అనుగ్రహింపడు? ఆ సమస్తంలో నీ అప్పులకు కావాల్సిన సమృద్ధి ఉంది, ఆ సమస్తంలో నీ రోగానికి కావాల్సినటువంటి స్వస్థత ఉంది, ఆ సమస్తంలో నీ దరిద్రానికి దాన్ని వదిలిచ్చే సమృద్ధి ఉంది, ఆ సమస్తంలో నీ ఆత్మకు రక్షణ ఉంది, ఆ సమస్తంలో నీ మనసుకు శాంతి ఉంది, ఆ సమస్తంలో సమస్తం మీద నీకు జయము కూడా ఉంది.
మీద నీకు జయము
కూడా నీకు అర్థమైతే గట్టి కూడా. ఏమర్థమైంది? వట్టి కుమారుడే అనుగ్రహించబడ్డాడా? ఆయనతో పాటు సమస్తము అప్పగించబడిందా? దాన్ని పొందుకోవడానికి మనకేం కావాలి? కాదు, పెద్దగా చెప్పండి. అది అది కావాలి. విశ్వసించువాడే పొందుకుంటాడు.
వాడే పొందుకుంటాడు.